అందరికీ గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా? Welcome to maa prayanam. ఈరోజు నేను రొయ్యల కూర చాలా ఈజీగా, టేస్టీగా, కమ్మటి టేస్ట్తో చూపిస్తున్నాను. ఒకసారి చూడండి. ఎందుకు అలా చెప్తున్నానంటే చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా చాలా టేస్ట్ ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. పొద్దు పొద్దున్నకే మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అయితే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంతసేపు రొయ్యలు వేయించుకోవాలి. నీచు వాసన పోయి కొంచెం స్మూత్ అవుతుంది రొయ్య. సో నేను అదంతా అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అడ్జస్ట్ చేసుకొని, ఆయిల్ కొంచెం అని ఎందుకు చెప్తున్నానంటే ముందు చెప్పేదండి, ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు వేసుకోండి. కాకపోతే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ యాజ్ it ఈస్గా ఇలా చేయండి. మంచిగా చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఒకసారి అలా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మిక్సీ పట్టి వేసుకుంటే ఇంకా ఎర్లీగా అయిపోతుంది. కాకపోతే నేను కొంచెం ఈజీ వే అని చెప్పాను కదా, వేసాను అనమాట. కొంచెం ఎక్కువసేపు ఇది రోస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకోసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చిట్పట్లు ఆడుతుంది కదా, అందుకని చెప్పి నేను మూత పెట్టాను. కొంచెం పచ్చివాసన పోయినంత వరకు అది వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో ఉప్పు, కారం, హోమ్ మేడ్ మసాలా, పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత నేను 3/4 కేజీ రొయ్యలు వేసాను. దానికి మీడియం సైజు టమాటాలు 4 నేను మిక్సీ పట్టేశాను. అంటే దగ్గరగా చిన్నగా చాప్ చేసి కూడా వేసుకోవచ్చు. కాకపోతే చపాతీకి అలా కావాలంటే బాగుంటుందని చెప్పి చేశాను. చేసి ఒకసారి అలా వేసిన తర్వాత కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత కాసేపు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే మసాలా అంతా దానికి పట్టి కొంచెం ఆయిల్ తేలాలి. ఆయిల్ తేలిందనంటే మనకి టొమాటో అంతా చక్కగా మగ్గిపోయినట్టే. దాని తర్వాత ఒకసారి మూత తీసి రొయ్యలు యాడ్ చేసుకోవటమేనండి. ఒకసారి అలా కలిపి రొయ్యలు యాడ్ చేసుకోవాలి. రొయ్యలు యాడ్ చేసుకొని కాసేపు తర్వాత మనం ఒకసారి చూడొచ్చు, ఏంటి ఉప్పు కారం అదంతా మళ్ళీ ఒకసారి ఈ టైంలో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే ఈ కర్రీకే కాదండి, రొయ్యలు ఫ్రై అయినా చాలా వెరైటీలు చేసుకోవచ్చు కదా, దేనికైనా సరే కస్తూరి మేతి కంపల్సరీ అండి. మీరు ఎంతవరకు అలా వేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి.
ఈ కూర టేస్ట్ అనేది హైలైట్ అవుతుందండి. అసలు కస్తూరి మేతి వేసిన తర్వాత ఆ స్మెల్ మనకి ఒకలాంటి ఫీలు, నోట్లోంచి నీరు వచ్చేస్తాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి. ఇక్కడైతే క్లిప్ మిస్ అయ్యిందండి. దాని తర్వాత మూత తీసి ఒకసారి కలిపి మనం కస్తూరి మేతి కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు.